పరిశుద్ధుడైన తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. గొప్ప దేవా, అయ్యా ఇదిగో ప్రభా, మీరు వాగ్దానం చేశారు, సంతులేని దానను కుమారుల కుమార్తెల తల్లిగా చేస్తాను అని. మీరిచ్చిన వాగ్దానమును బట్టి ధైర్యంగా మీ చెంతకు వస్తున్నాము. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి బిడ్డలు ప్రభా, సంతానము లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు, వేదన చెందుతున్నారు, కృంగిపోతూ ఉన్నారు నాయన, నిరాశలో ఉన్నారు ప్రభా. వారిని దర్శించండి. ఎన్నో అవమానపు మాటలు వింటున్నారు నాయన, ఎన్నో వెలిచూపులు వారు చూస్తున్నారు ప్రభా. అయ్యా ఇదిగో ప్రభా, వారు అనుభవిస్తున్నటువంటి ఈ భయంకరమైనటువంటి వేదన నుంచి వారిని విడిపించినట్లుగా మీరు వారిని దర్శించి నాయన సంతానము కలుగు చేయమని నేను ప్రార్థిస్తూ ఉన్నాను. అయ్యా ఇదిగో ప్రభా, అవయవాలు నిర్మించిన వాడవు నీవు నాయన. వారి గర్భసంచిలో ఏమి బలహీనతలున్నాయో, ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో నాయన, ఏసు శక్తి కలిగినటువంటి నామమున వారి గర్భసంచులు బాగుపడునుగా కని ప్రార్థిస్తున్నాను. అయ్యా ఇదిగో ప్రభా, శారా గర్భంలో ఏ బలము లేకపోయినా, అది ఉడికిపోయినా కూడా దానిలోనికి నువ్వు జీవాన్ని పోసినటువంటి దేవుడు. ఆ గర్భము అయ్యా ఇదిగో ప్రభా, శిశువును కనుటకు అయ్యా శక్తివంతమైన గర్భంగా మార్చినటువంటి దేవుడవు నాయన. అయ్యా ఇదిగో ప్రభా, అలాగునే బిడల గర్భసంచులను మీరు స్వస్థపరచండి, బాగుపరచండి. సంతానం నిలబడకుండా చేస్తున్నటువంటి ప్రతి అపవిత్రాత్మలను ఏసునామములో లయపరచండి. ఏ శాపము వారి మీద ఏలుబడి చేస్తా ఉందో వారి పితరుల శాపమంతా ఏసునామములో కొట్టివేయబడునుగా కని ప్రార్థిస్తున్నాను. సంతానం నిలబడునుగా కని ప్రార్థిస్తున్నాను. ఏసయ్య శక్తి కలిగినటువంటి నామంలో వారి గర్భసంచుల్లోనికి ఏసు శక్తి వెళ్ళునుగా కని ప్రార్థిస్తున్నాను. మీరు కృప చూపించండి. హన్నాను ఎలా దర్శించారో ఏసు శక్తి కలిగిన నామములో అలా బిడ్డల్ని దర్శించుదురుగాక. హన్నా ఎలా అయితే సాక్ష్యము పలికిందో అలా బిడ్డలు.